నమస్తే, కుండలిని మూలశక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు క్విజ్ నంబర్ ఇరవై రెండులో ఏకపాద శీర్ష, గరుడ, గోముఖ, హల, హంస, హనుమ మొదలైన ఆసనాల గురించి తెలుసుకుందాం. ప్రశ్న ఒకటి. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ హల ఆసనము, బి ఏకపాద శీర్ష ఆసనము, సి ధనుర్ ఆసనము, డి సేతుబంధ ఆసనము. ప్రశ్న రెండు. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ తడ ఆసనము, బి ఊర్ధ్వహస్త ఆసనము, సి గరుడ ఆసనము, డి గోముఖ ఆసనము ఒకటి. ప్రశ్న మూడు. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ పద్మ ఆసనము రెండు, బి గోముఖ ఆసనము, సి వీర ఆసనము, డి బద్ధకోణ ఆసనము.
ప్రశ్న నాలుగు. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ సర్వాంగ ఆసనము, బి సేతుబంధ ఆసనము, సి నావ ఆసనము, డి హల ఆసనము. ప్రశ్న ఐదు. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ మయూర ఆసనము, బి శలభ ఆసనము, సి హంస ఆసనము, డి మకర ఆసనము. ప్రశ్న ఆరు. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ త్రికోణ ఆసనము, బి పశ్చిమోత్తాన ఆసనము, సి బద్ధకోణ ఆసనము, డి హనుమ ఆసనము.